ఈరోజు చాలా శుభదినం కింద భావిస్తున్నాము. మీ అందరికీ తెలుసు, పోయే సంవత్సరంలో జూలై నెలలో ఈ మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయం కార్యాలయం తగలపెట్టడం జరిగింది. సో దాని తర్వాత ఎంక్వైరీలు జరిగినాయి, యాక్షన్స్ ఉన్నాయి. కానీ అప్పుడు నుంచి ఆఫీసు డిస్లోకేట్ అవ్వడం జరిగింది. టూ థౌజండ్ కంటే ఎక్కువ ఫైల్స్ కూడా దగ్ధం అవ్వడం జరిగింది. ఆఫీస్ కూడా పనికి రాకుండా పోయింది. ఇవంతా చూస్తే ఇక్కడ ఉన్న సబ్ కలెక్టర్ గారు ఆయన చొరవ తీసుకుని ఇది మొత్తం బిల్డింగు మొత్తం మళ్ళీ కట్టించారు. నన్ను రిక్వెస్ట్ చేశారు, మీరు వచ్చి ఇనాగ్రేట్ చేయండి అని. నేను వచ్చాను. ఫైల్స్ ఏదైతే కాలిపోయినాయో అవన్నీ two thousand four hundred files కూడా రీక్రియేట్ చేయడం జరిగింది. ఎందుకంటే లక్కీగా కలెక్టర్ ఆఫీస్లో కానీ తహసీల్దార్ ఆఫీస్లో కానీ దాని లింక్ దొరికినాయి కాబట్టి ఆ ఫైల్స్ కూడా మాకు దొరకడం జరిగింది. దాని మీద ఏదైతే ట్వంటీ టూ ఎలాంటి ఫైల్స్ ఉన్నాయో దాని మీద ఎంక్వైరీ చేయడం కూడా జరుగుతుంది. ఆ రోజు నేను వచ్చే వస్తే సుమారు four hundred eighty four petitions నాకు పర్సనల్గా గ్రీవెన్స్ కింద ప్రజలు వచ్చి ఇచ్చారు. దాంట్లో ఇంచుమించుగా ఎయిటీ పర్సెంట్ కంప్లైంట్స్ ఎంక్వైరీ అయ్యి దాని మీద యాక్షన్ కంప్లీట్ అయిపోయింది. ట్వంటీ పర్సెంట్ ఇంకా పెండింగ్ ఉంది. కొన్ని కాంప్లికేటెడ్ కేసెస్, కొన్ని సివిల్ సూట్స్, కొన్ని లిటిగేషన్ మ్యాటర్స్, తర్వాత వెరిఫికేషన్ చేయాల్సిన మ్యాటర్స్ కొన్ని ఉన్నాయి. కొన్ని ఆర్ఓఆర్ అపీల్స్లో కూడా ఉండొచ్చు కాబట్టి ఇవి కొన్ని మిగిలిపోయినాయి. అవి కూడా షార్ట్లీ పరిష్కారం చేయడం జరుగుతుందని. మరి మొత్తానికి ఒక బ్యాడ్ ఎపిసోడ్ ఈ రోజుతో అయిపోయిందని మనం అందరూ అనుకోవాలి. Thank you.
Sir, case progress
Case progress అంటే ఇన్వెస్టిగేషన్ జరుగుతూ ఉంది. ఇంకా చాలా లోతుకి పోయి ఇన్వెస్టిగేట్ చేయడం జరుగుతుంది. కొంతమందిని అరెస్ట్ చేయడం జరిగింది, కొంతమంది జైల్లో ఉన్నారు. బట్ డీటెయిల్డ్ ఇన్వెస్టిగేషన్స్ ఇంకా జరుగుతూ ఉన్నాయి. Because దాంట్లో చాలా బయట లింక్స్ ఉన్నట్టు ఉన్నాయి కాబట్టి కొద్దిగా టైం పడుతుంది. అవి కొన్ని కోర్టు కేసులు ఉన్నాయి, స్టే మీద ఉన్నాయి. డైరెక్ట్ రిక్రూట్ అండ్ ప్రమోటివ్ తహసీల్దార్ మధ్యన కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అవి సార్ట్అవుట్ చేసుకుంటున్నాం. యాజ్ సూన్ యాజ్ అది సార్ట్అవుట్ అయింది, ఏజీ గారిని కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఆయన కోర్టులో వాదిస్తున్నారు. The moment అది అయిపోతే మేము రిక్రూట్మెంట్కి వెళ్తాం.
సార్, డీటీలకు సీనియారిటీ ప్రకారం కాకుండా జూనియర్లకి మంచి పోస్టులు ఇచ్చారని చెప్పేసి.
అంటే ఇది ఇది ఏమిటంటే ఒక డిస్ప్యూట్ ఉంది. Deputy tahsildar, direct recruit and tahsildar మధ్యన ఉన్నటువంటి సీనియారిటీ ఎలా ఫిక్స్ చేయాలని దీని మీద డిస్ప్యూట్ ఉంది.
ఏ రకమైన డిసిజన్ తీసుకున్నా అది ఒక్క సైడ్ పార్టీకి బెనిఫిట్ అవుతుంది అని భావించి కొందరు కోర్టుకి పోయి స్టే తెచ్చుకుంటున్నారు. అది ఈ పార్టీ కావచ్చు, ఆ పార్టీ కావచ్చు. త్వరలో సార్ట్అవుట్ చేస్తాం.
ఈ ఫ్రీ హోల్డ్ మొన్న క్యాన్సిల్ చేశారు కదా కొన్ని ఇవి జరిగాయని, అవి ఎక్కడెక్కడ జరిగాయి సార్?
ఫోర్ ల్యాక్ దాకా ఏకర్స్ ఉన్నాయి మొత్తం స్టేట్ మొత్తం.
వాటి అది మళ్ళీ మళ్ళీ క్యాన్సిల్ చేశారు సార్.
మళ్ళా క్యాన్సిల్ చేస్తాం.
రిజిస్టర్డ్ అయినట్టు
రిజిస్ట్రేషన్లో ఓన్లీ పాతిక వేలు అయింది. అంటే ఇది ఫ్రీ హోల్డ్ అవడం ఇది ఒక వైపు. Registration only twenty five thousand, మొత్తం స్టేట్లో ఓన్లీ ట్వంటీ ఫైవ్ థౌసండ్ జరిగింది. దాంట్లో eight thousand bad
వాటిని ఏమన్నా వాటిని
అంటే వాటిలో ఏదైనా మాల్ ప్రాక్టీస్ జరిగి ఏమైనా క్యాన్సిల్ చేశారు?
registration, eight thousand malpractice జరిగింది. క్యాన్సిల్ చేసే చర్యలు మేము చేపడుతున్నాం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.